ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన వినాయక విగ్రహాలు వాడడం ద్వారా నిమజ్జనం చేసే చెరువులో నీరు మొత్తం కలుషితమవుతుందని, మట్టి వినాయకులను పూజించడం ఎంతో శ్రేయస్కరమని సిద్దిపేట వాకర్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. సిద్దిపేట మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సిద్దిపేట విక్టరీ చౌరస్తా వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు ప్రజలకు మట్టి విగ్రహాలు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా మట్టి విగ్రహాలను పూజించడం ద్వారా పర్యావరణానికి ఎంతో మేలు చేసిన వాళ్ళమవుతామని పేర్కొన్నారు. సిద్దిపేట పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
అసోసియేషన్ నుంచి వెళ్ళి పర్యావరణ హితంగా మేము కార్యక్రమాలు చేస్తున్నాము. అంతకుముందు చెట్ల పంపిణీ కార్యక్రమం పెట్టాము. ఇప్పుడు కూడా మట్టి వినాయకుడిని పూజిద్దాం, మా పర్యావరణాన్ని పరిరక్షిద్దామనే కాన్సెప్ట్తో మేము ఈరోజు మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతుంది. వితరణ కంపల్సరీ అందరూ మట్టి వినాయకులను పూజించి మట్టి వినాయకులనే నిమజ్జనం చేయాలని చెప్పని మేము ఈ అసోసియేషన్ నుంచి కోరుతున్నాము.
ఈరోజు మేము మార్నింగ్ వాకర్ అసోసియేషన్ నుండి మట్టి వినాయకులు పంపడం జరుగుతున్నది. విక్టరీ టాకీ చౌరస్తా వద్ద కాలుష్యం నివారణ గురించి ఈరోజు మట్టి వినాయకులు ఎవరైనా ఎవరింట్లో అయినా కానీ మట్టి వినాయకులు పెట్టుకోవాలని కోరుచున్నాము.